జై సద్గురునాథ బ్రహ్మరాజుకు జై. శ్రీ అచల దువ్వూరు రమణార్య స్వాముల వారికి జై. శ్రీ అచల దువ్వూరు రమణార్య స్వాముల వారికి జై. శ్రీ శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై. శ్రీ బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారకును జై. జై సద్గురునాథ బ్రహ్మరాజుకు జై. ఇక్కడ మన సిద్ధాంతం గురించి తెలుసుకోవాలని ఎవరికైతే ఉద్దేశం ఉందో వారు గురువునకు తనమన ధనములు అర్పించి గురుముఖత విచారణ చేసుకోవాలను. అట్లా చేసుకున్నప్పుడే నీకు ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆత్మజ్ఞానం కలగాలంటే నువ్వు గురుముఖతన విచారణ చేసుకోవాల్సింది బోధ గురించి. అందుకే గురువే సర్వలోకానాం బిజసే భవరోగీణాం. గురువే సర్వలోకంలో ఉన్నాడు, అంతటా నిండి నిమిడీకృతమై ఉన్నాడు, గురువు తప్ప ఇంకెవరు లేరు అని అంటారు. జ్ఞానం సత్యం జ్ఞానం లోకం అనంతం అంటున్నాం. సత్యం జ్ఞానం లోకం అనంతం అంటే ఏమని? సత్యంతో కూడుకున్నటువంటి నాయన జ్ఞానము ఇది లోకం ప్రపంచమంతా కలిగి ఉంది. ఎట్లా ఉందంటే ఇది ప్రపంచమంతా సర్వకాలాలందు సర్వవ్యవస్థలందు సకల దేశముల యందు అంతటా నిండి నిమిడీకృతమై శాశ్వతమై సనాతనమై ఆది మధ్యాంతరహితమై నిరంతరము మన కంటికి కనపడతా ఉంది, విరాజిల్లుతుంది. అటువంటి దైవాన్ని ఎవరైతే కనుక్కుంటారో వారికి మాత్రమే ప్రాప్తి, దైవ ప్రాప్తి, గురు ప్రాప్తి, ప్రత్యేగాత్మ, ఇవన్నీ ఆ దానికి సంబంధించినవి. కాబట్టి దాన్ని మీరు ఎరగండి అని చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఎరుక లక్షణంలో 57వ కందార్థంలో పరిపూర్ణమొకటి దక్క నితరమైన ప్రపంచమల్లయు నీ వెరికేనని తెగదలేము మది లోపల. ఈ ప్రపంచమంతా ఎతుకులాడుకున్నా కానీ వెతికి వెతికి సందు గొంతు గొంతు చూసినా కానీ అదే కనిపిస్తూ ఉంటుంది నాయన, అది తప్ప రెండోది లేదు. నీవు ఆత్మస్వరూపుడు.
ఆత్మస్వరూపుడు కాబట్టి నీవు ఈ ఆత్మ ద్వారానే దాన్ని గుర్తెరగాల. ఈ శరీరం దాన్ని గుర్తెరగాల. ఇది పుట్టి హెచ్చి సచ్చును అని అంటాను. ఇది పుట్టుతుంది, పెరుగుతుంది, హెచ్చుతుంది, చచ్చుతుంది. కాబట్టి అది పుట్టదు, పెరగదు, హెచ్చదు, తగ్గదు. అది ఒకటే రూపులో ఉంటుంది, ఒకటే సాలులో ఉంటుంది అది ఎప్పటికీ. కాబట్టి అలాంటి దైవాన్ని నువ్వు సద్గురు కృపచే ఎరగాల. ఇట్లా ఇట్లా కాదు, సద్గురు కృపచే నీవు ఎరిగి శాశ్వతమైన దానిని నీవు కళ్ళ చూసి కాబట్టి మనము సత్యాన్ని ఎరిగి అసత్యాన్ని వదులుకోవాలి. ఇప్పుడే నీ జన్మ సార్థకమవుతుందని పెద్దల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. పరిపూర్ణం ఒకటి దక్క నితరమైన ప్రపంచమెల్లా వెరికేనని తెగదలేము అంటున్నాం. అంటే అది తప్ప రెండోది లేదని మనం ఇక్కడ ఈ కందార్థం ద్వారా చెబుతున్నాము. నీ మది లోపల అదొక్కటి మాత్రమే గుర్తుండిపోవాలి. ఎరికే పరిపూర్ణమెరిగే దెరుగా నెరిగేది ఎరుక నెరిగేది ఇంకొకటి లేది రెంటిని ఎరిగేది. ఎరుక పుట్టు మూల మెరిగేటిది ఎరికే ఎరుకతో పుట్టిన ఎరుగా పోయితే లేదన్ చెరుక నెరిగేది ఇంకొకటి లేది రెంటిని ఎరిగేది. ఈ బోధ చాలా సులువైనది. అయితే దీన్ని అర్థం చేసుకునే వారికి చాలా సింపుల్గా సులభముగా తీసుకోవచ్చు. గురుడు అంత ఉపమాన ఉపయోగముల ద్వారా గురుడు నీకు ఎరిగిస్తూ ఉంటాడు. ఈ జగత్తునంతా చూసేదంతా ఎరికే. మళ్ళీ ఎరుకకు మించినది ఇంకొకటి ఉందని తెలుసుకుంటే చాలు. ఆత్మ ఆత్మ కలిసి కదా ఇంకొకటి ఆత్మగా ఏర్పడతా ఉన్నాయి. అట్లనే ఈ రెండింటికి మించింది ఇంకొకటి లేదని అది మన కంటికి కనపడతా ఉంది. అంటే దీని స్వరూపం ఎట్లా ఉందంటే, మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదని మనం ఏం చెప్పుకుంటున్నాము, అట్నే ఆ స్వరూపం కూడా అట్లనే ఉంది. ఏ ద్వైదోషం లేక అది అంతటా అలరారుతుంది. ఎట్లా ఉందంటే, చూపించినాడే సద్గురుమూర్తి చూపించినాడే, దీపము గతిగాను, దీపము గతిగాను పాపాలు వెలిగేటి ఆ పరంజ్యోతికి అవలానున్న దాన్ని చూపించినాడే సద్గురుమూర్తి చూపించిన. భయమెందుకనేను, భయమెందుకనేను, పరిపూర్ణము రయము కాదనేను. భయమెందుకనేను, పరిపూర్ణము రయము కాదనేను. కరుణాంతరంగుడై, ఎవరు గురుమూర్తి? కరుణాంతరంగుడు అంటే కరుణాంతరంగుడై ద్వైదోషములు లేని దాన్ని, ద్వైదోషములు లేని దాన్ని, అలలారుచున్నటి దాన్ని చూపించినాడే సద్గురుమూర్తి చూపించినాడే. ఎట్లా ఉందంటే పరిపూర్ణము అట్లా ఉంది. ఏ విధంగా ఉంది? ముళ్ళు గుచ్చని సందు లేకుండా శాశ్వతముగా సనాతనముగా సకల కాలములందు సకల వస్తువులందు అంతటా నిండి నిమిడీకృతమై పాపాలు వెలిగేటి ఆ పరంజ్యోతి అంటున్నావు కదా, ఎట్లని నీ కంట్లోనే ఉంది ఆపోజ్యోతి. ఆపోజ్యోతి అంటే, ఆపోజ్యోతి అంటే ఏందమ్మా? నీలో ఉండే జ్యోతి, నీరు ఆపో అంటే ఆ నీళ్ళల్లో వెలుగుతూ ఉంది నీ స్వరూపం. సన్న శుద్ధ స్ఫటికమైన సన్నిభమైనటువంటిది ఒకటి ఉండి అందులోంచి నీ వెలుగు, ఆ వెలుగుతో నువ్వు అంతటా చూస్తూ ఉండవు. ఆ జ్యోతికి అవతల ఉంది నీ స్వరూపం అని చెప్తున్నాడు ఇక్కడ గురుదేవుడు. భయమెందుకనేను పరిపూర్ణము రయము కాదనేను. భయం ఎందుకు నీకు? పరిపూర్ణం చూసిన తర్వాత అది లయము కాదు. కాబట్టి అష్టాంగ యోగములు బహు కష్టములుగాను, అష్టాంగ యోగములు బహు కష్టములుగాను కరుణాంతరంగుడై ద్వైదోషములేని అలలారుచున్నట్టు దాన్ని చూపించినాడే సద్గురుమూర్తి చూపించినాడే. ఎంత బాగుంది చూడు ఈ తత్వం. ఈ తత్వాన్ని తెలుసుకున్న వారికి, ఈ తత్వంలో ఉండే ధర్మ మర్మాలను తెలుసుకున్న వారికి ఏ ద్వైదోషములు నిన్ను అంటావు అంటాడు ఇక్కడ. ఏ ద్వైదోషములు లేని దాన్ని నీకు సద్గురుమూర్తి చూపించిన తర్వాత అక్కడ ఏముంది? ఏమీ లేదు అని నువ్వు తెలుసుకొని, ఇక్కడ ఏమీ లేదని తెలుసుకొని ఉన్నది అదేనని నీ స్వరూపం ద్వారా నువ్వు గుర్తిరితే అదే చాలు.
అలాంటి దానిని ఆ సద్గురుమూర్తి చూపించినాడు కాబట్టి నీవు సత్యముగా, శాశ్వతంగా, సనాతనమైనటువంటి దాన్ని నువ్వు నీ హృదయంలో నిలుపుకొనవలెను. అప్పుడే నీ జన్మ స్వార్థకమవుతుంది. మరొక అర్థం ఎప్పుడంటాడు, పాపములు పుణ్యములు ప్రాపించును ఎరుక చేత భ్రమసిన వారికి ప్రాపింపనెరుక నిలిసిన తాపసులను చిత్తమందు తెగదెలుసుకొను మీ ఆగామి బోధనుల సావినుడి. పాపలలో శుద్ధ స్ఫటిక సన్నిభమైన ఆపోజ్యోతిని ప్రత్యేగాత్మాని మదిలోన తెగదెలుసుకొను మీ ఆగామి బోధనుల సావినుడి అని అంటాడు. ఇక్కడ కూడా మళ్ళా ఏమంటాడు, ఎవరైతే పాపములు పుణ్యములు అని భ్రమతో ఉంటారో వారికి ఇవి అతుకుతాయి, అంటుతాయి, తగులుతాయి అనే ఉద్దేశం ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఇవి పాపాలు పుణ్యం. పాపం అంటే ఏందో పుణ్యం అంటే ఏందో ఇప్పటి వరకు ఎవరు తెలుసు. మంచి చేస్తే పుణ్యము, చెడు చేస్తే పాపం అంటున్నాం మనం. రెండింటిలో మనం భావార్థాలు ఎరుగుతున్నాం. మంచి చేస్తే పుణ్యము, చెడు చేస్తే పాపం. ఈ పాపాలు పుణ్యాలు ఎవరికి ఉన్నాయి? భ్రమతో, ఎరుక భ్రమతో భ్రమసిన వారికి, ఎరుకలో ఉన్న వారికే ఇవి. ఎరుక లేనటువంటి వారికి ఈ పాపాలు పుణ్యాలు లేవు, ఏ ద్వైదోషాలు లేవు, వారికి అంటవు అని గురువు మనకు ప్రత్యక్షంగా చెప్తా ఉన్నాడు. కాబట్టి అలాంటప్పుడు మనం దేనికి భయపడాలా? దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఉన్నది అదొకటే సత్యమని, సత్యం జ్ఞానం లోకం అనంతం అంటున్నాం, జ్ఞానదేవత కైవల్యం అంటున్నాం. అంతకుమించి ఇంకేముంది? అందుకే మీకు శ్రద్ధ ఉండాలా. శ్రద్ధవాన్ లభ్యతే జ్ఞానం. ఎవరైతే మీకు శ్రద్ధ ఉంటుందో దేవుని తెలుసుకోవాలని, అప్పుడే మీకు స్థిరప్రజ్ఞత కలిగి ఉంటారు. దేని మీద మమకారం ఉండవు, దేని మీద ఉండవు, ఆశామోహములు ఉండవు, ఎలాంటి కష్టాలు సుఖాలు ఉండవు, ఎలాంటి నష్టాలు ఉండవు. కాబట్టి మీరంతా దైవకృపకు ప్రాప్తులు కావాలంతే. జ్ఞానం తెలుసుకోవాలి. ఇది మన సిద్ధాంతం. ఏం సిద్ధాంతం ఇది? అచల సిద్ధాంతం. దీంట్లో ఉండేది రెండే, ఒకటి ఎరుక, రెండు పరిపూర్ణం. అంటే మనం ఈ రెండింటిని ఎరిగి ఏమీ లేదని మనం తెలుసుకొని నిశ్చల స్థితిలో నిలబడిపోవాలి. ఆ స్థితికి నువ్వు ఎప్పుడైతే చేరుకుంటావో ఆ దైవ స్వరూపం నీకు అంతటా ఆవరిస్తూ ఉంది. అందుకే కర్మ సిద్ధాంతం నుండి జ్ఞాన సిద్ధాంతం రావాల మానవుడు. మనం చేసేట అనుభవిస్తుంటే కర్మఫలాలు. ఈ కర్మఫలాల నుంచి ఎవరైతే జ్ఞానం వైపు మరల్చుకుంటారో వారికి ఎలాంటిది కలుగుతుంది? ఆత్మబోధ కలుగుతుంది. ఆత్మబోధ కలుగుతుంది, ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆత్మజ్ఞానం ఎవరికైతే కలుగుతుందో వారే జన్మ నుంచి విముక్తి కావించబడతారు. అందుకే సిద్ధార్థుడు కూడా ఈ కర్మ సిద్ధాంతం నేను అనుభవించేదానికన్నా నేను తెగించి జ్ఞానం వైపు పోవాలనే ఉద్దేశంతో భార్య బిడ్డలను విడనాడి బుద్ధుడుగా మారి ఆయన బోధ అందరికీ ప్రజలకు విజయాలినాడు. ఆ బోధను అందరికీ తెలిపినాడు. దాన్ని తెలుసుకొని అట్లా మనం కూడా కావాలి, అలా అంతటి వాళ్ళం మనం కూడా కావాలనే ఉద్దేశంతో ఇక్కడ మనము వేదాంత మహాసభలు పెట్టి ఈ బోధనంతా అందరికీ చెప్పిస్తూ ఉన్నారు. ఎందుకు చెప్పిస్తున్నా అంటే ఈ కర్మ సిద్ధాంతం అంతా పోవాలని, ఈ కర్మ అంతా తెగి పోవాలనే ఉద్దేశంతోనే జ్ఞానం వైపు మరలాల, ప్రతి ఒక్కరు జ్ఞానం వైపు రావాలా, మంచి చెడు తెలుసుకోవాలా, తర్వాత శుద్ధ చైతన్యమైనటువంటి ఈ జ్ఞానాన్ని ప్రతి మందికి అందించాలనే ఉద్దేశంతో గురువులు ఎంత దూరంలో ఉన్నానో వచ్చి ఇక్కడ బోధనలు చెప్పిపోతూ ఉన్నారు. దేనికోసం వచ్చిన? ప్రతిఫలాక్ష ఆశించకుండా వచ్చాను కదా, ప్రతిఫలం ఏది ఆశించకుండా వచ్చి ఇక్కడ మనకు బోధ అందించిపోతూ ఉన్నారు సర్వులు. కాబట్టి అలాంటి దాన్ని మనం గుర్తిరిగి మనం గురుముఖతను ఉచ్చారణ చేసుకుని గురువాక్యం ద్వారా మనము మనస్సు నిమ్మలపరుచుకున్నప్పుడే మన జన్మ సార్థకమవుతుంది అని పెద్దల ద్వారా మనం ఎరుగుతూ ఉన్నాం. జై సద్గురునాథ ప్రభు మహారాజుకు జై. శ్రీ అచల శ్రీ రమణ స్వాముల వారికి జై. శ్రీ.